ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను గుండెపోటు శాపం వెంటాడుతోందండి. ఎంత దారుణంగా వెంటాడుతుందంటే ఒక్క డిసెంబర్ నెలలోనే 10 మంది గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు గుండెపోటుతో మరణించారంటే ఈ లెక్కన ప్రభుత్వ అధికారులు సిబ్బందిపై ఎంత అదనపు భారం మోపితే వాళ్ళ గుండె అంత వేగంగా కొట్టుకొని అకస్మాత్తుగా ఆగిపోయిందో ప్రతి ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగి కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా ఈ పాపం ఏ జిల్లాలో అయితే సచివాలయ ఉద్యోగి మృతి చెందాడో ఆ జిల్లాలో ఉన్న పట్టణ పురపాలక శాఖ జోనల్ కమిషనర్లది, ఎంపీడీఓలది, కలెక్టర్లది, యావత్ రాష్ట్ర ప్రభుత్వానిదే. ఈ పాపం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటాడుతుంది, అందులో నో డౌట్. అసలు గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఇంతమంది ఉద్యోగులు గుండెపోటుతో మరణించడాన్ని రాష్ట్ర ప్రభుత్వం కనీసం చీమ కుట్టినట్ట వ్యవహారంగా కూడా తీసుకోలేదంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే హేయమైన చర్య మరొకటి ఉండదేమోనని చెప్పి ఇక్కడ ఖచ్చితంగా ప్రస్తావించవలసి ఉంటుంది. ఈ విషయంలో ఉద్యోగ సంఘాల నాయకులు కూడా నోరు మెదపకపోవడం అత్యంత దారుణం. చనిపోయినప్పుడు ఆందోళన చేయడం కాదు, సచివాలయ ఉద్యోగులపై పని భారం అత్యంత దారుణంగా మోపుతున్నారు. ఇలాంటి పని భారం వలనే సచివాలయ ఉద్యోగులందరూ కూడా అకస్మాత్తుగా గుండెపోట్లు వచ్చి మరణిస్తున్నారు అని ప్రభుత్వంపై తిరగబడకపోతే రానున్న రోజుల్లో మరింత మంది మన సహచర సచివాలయ ఉద్యోగులను ఇదే గుండెపోటు రోగానికి గురై మనం చేజార్చుకోవాల్సి వస్తుంది. ఈ విషయంలో ఒక్కరంటే ఒక్క నాయకుడు కూడా ముందుకు రావడం లేదు. అంతెందుకు, జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా ఈ విషయంలో సుమోటోగా కేసు నమోదు చేయలేదు. కేసు ఫిర్యాదు చేసినా కూడా నేటికి కూడా ఆ కేసు యొక్క పరిస్థితి ఏమైందో కూడా తెలియదు. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఉంది, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఉంది. ఈ విషయంలో పట్టించుకోకపోతే మరింత మంది సచివాలయ ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం పొట్టన పెట్టుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం పొట్టన పెట్టుకుంటుందన్న మాట మాది కాదండి. రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోనూ 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రతి ఒక్క ఉద్యోగి మాట కూడా ఇదే. మేము అదనపు పని భారాన్ని మోస్తున్నాము, అదనపు పని భారాన్ని చేస్తున్నాము, మమ్మల్ని అధికారులు వెంటాడుతున్నారు, వేధిస్తున్నారు, మానసికంగా చంపేస్తున్నారు. ఆ పని ఒత్తిడి తట్టుకోలేక మా సహచర ఉద్యోగులందరూ కూడా గుండెపోటుకు గురై చనిపోతున్నారు.
ఇదే పరిస్థితి కొనసాగితే రానున్న రోజుల్లో ఆ జాబితాలో మేము కూడా చేరతామని చెప్పి ఉద్యోగులందరూ కూడా ముక్త కంఠంతో ప్రభుత్వాన్ని ద్వేషిస్తున్నారు, ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎంత దారుణమో చూడండి. ఒక్క నెల రోజులు, నెల రోజులు కూడా కాదు, ఇవాళ తారీఖు ఎంతండి? 27. 27 రోజుల్లో 10 మంది ఉద్యోగులు గుండెపోటుతో మరణించారంటే ఇప్పుడు చెప్పండి, ఒక్కొక్క అధికారి ఏ జిల్లాలో అయితే సచివాలయ ఉద్యోగి చనిపోయాడో ఆ ఒక్క ప్రతి సచివాలయ ఉద్యోగి కూడా గుండెపోటు ఉందా? దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? మానవ హక్కుల సంఘాలు ఎందుకు స్పందించలేదు? ఉద్యోగ సంఘాల నాయకులు ఎందుకు స్పందించలేదు? ఈ పాపం ఊరికినే వదలదు. ఒక కుటుంబంలోని కుటుంబం మొత్తాన్ని పోషించే వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం యొక్క గుండె కోత ఎంత దారుణంగా ఉంటుందో కూడా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మరో దారుణమైన విషయం ఏంటంటే, ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాటమనేని భాస్కర్ ఇటీవల జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో అంటారు, సచివాలయ ఉద్యోగులు 30% హాజరు వేయటం లేదండి, సరిగా పని చేయడం లేదండి. ఎలా పని చేస్తారు? ఇంకెంత పని చేస్తారు? ఇంకెంత పని భారం సచివాలయ ఉద్యోగులపై మోపుతారు? ఒక్కసారి మీరు క్షేత్రస్థాయిలోకి రండి. సచివాలయ ఉద్యోగులకి మొబైల్ ఫోన్లు ఇచ్చారా? సచివాలయ ఉద్యోగులకి స్టేషనరీ ఇచ్చారా? సచివాలయ ఉద్యోగులకి మొబైల్ ఫోన్ డేటా ఇచ్చారా? పెన్నులు ఇచ్చారా? పెన్సిల్ ఇచ్చారా? స్కేళ్ళు ఇచ్చారా? లేదంటే ఎరైజర్లు ఇచ్చారా? బిఎల్ఓ డ్యూటీస్ చేయడానికి ఫామ్ 8లు, ఫామ్ 10లు, ఫామ్ 6లు, ఫామ్ 4లు ఏ ఒక్క ఫామ్ అయినా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిందా? ఆ మొక్క కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఎందుకు చెప్పలేదు? సచివాలయ ఉద్యోగులు వరుస మరణాలు చెందుతున్నారు, దీనిపై అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని ఒక్క జిల్లా కలెక్టర్ కూడా ఎందుకు మాట్లాడలేదు? కుటుంబాలంటే సచివాలయ ఉద్యోగులేనా? చనిపోయింది సచివాలయ ఉద్యోగులేనా? ఎవరి ఇంటిలో ఏ ఒక్క ప్రాణం కోల్పోయినా కూడా ప్రాణం చాలా విలువైంది. అదే కాటమనేని భాస్కర్ సచివాలయ ఉద్యోగులు పనిచేయడం లేదనే ఫిర్యాదు చేసిన ఆయన, సీఎం గారికి ఫిర్యాదు చేసిన ఆయన, సార్ 6.5 ఏళ్ల కాలం అవుతుంది సచివాలయ ఉద్యోగులకి ఒక్క ఉద్యోగి కూడా మనం సర్వీస్ రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, ఒక్క ఉద్యోగి కూడా మనం నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగి కూడా మనం ప్రమోషన్ చాలా సక్రమంగా పెట్టలేదు, ఒక్క ఉద్యోగి కూడా మనం జాబ్ చార్ట్ ఇవ్వలేదు, ఒక్క ఉద్యోగి కూడా మనం విభాగాల అధిపతుల్ని మనం మెన్షన్ చేయలేదు. అంతెందుకు, 20 విభాగాల్లోని ఉద్యోగులు పనిచేస్తున్నారు గ్రామ వార్డు సచివాలయ శాఖలో. వాళ్ళకి మాతృశాఖలో ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో ఒక్క ప్రయోజనం కూడా మనం ఇవ్వలేదని ఎందుకు మాట్లాడలేదు? అంటే మా ఇంటికి వస్తే మీరు ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే మాకు ఏటిస్తారు అన్న రీతిలో ఉద్యోగులు అధికారులు కూడా ఇంత దారుణంగా వ్యవహరిస్తుంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సచివాలయ ప్రిన్సిపల్ సెక్రటరీ కాటమనేని భాస్కర్ ఆ విషయాలు ప్రస్తావిస్తే, డబ్బులతో జరిగే పని ఏ పని కూడా ప్రస్తావించొద్దని చెప్పి మౌఖికమైన ఆదేశాలు ఉంటాయి. అదే రాత్రికి రాత్రి జీవోలు ఇచ్చేయాలంటే రాత్రికి రాత్రి ఎన్ని జీవోలైనా పుట్టుకొచ్చేస్తాయి. క్లస్టరైజేషన్ వ్యవస్థకు జీవోలు వచ్చేస్తాయి, రేషనలైజేషన్ వ్యవస్థకు జీవోలు వచ్చేస్తాయి. సిబ్బందిని సచివాలయాలకు అటాచ్ చేసి మిగిలిన సిబ్బందిని అందరినీ కూడా గాలిలో పెట్టడానికి ఎస్ నో ఆప్షన్ పెట్టి నో ఆప్షన్లో కొంతమందిని ఉంచేస్తారు. ఇక మహిళా పోలీసులకైతే వాళ్ళు గాల్లో ఉన్నా కూడా వాళ్ళకి డిపార్ట్మెంట్ అలాట్మెంట్ చేయాలంటే కోర్టులో కేసు ఉంది కదా అని చెప్పి పక్కన పెట్టేస్తారు. మరి ఈ విషయాలన్నీ జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఎందుకు మాట్లాడలేదు? ఇప్పటికీ కొన్ని వందల కేసులు, కొన్ని వందల పరిష్కారాలు, కొన్ని వందల అర్జీలు పీజీఆర్ఎస్లోకి సచివాలయ ఉద్యోగులు ఇచ్చారే, దానిపై ఎందుకు మాట్లాడలేదు? అంటే ఇవన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకు ప్రయోజనాలు చేయాలి అంటే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది. ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తే ఆ విషయం జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్లో మాట్లాడరు, ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రభుత్వం దగ్గర ప్రస్తావించరు. అదే బాగా పని చేయలేదని చెప్పడానికి ఈజీ, 2 నిమిషాల పని. నిజంగా ఒక్కసారి గ్రామ వార్డు సచివాలయ శాఖ కార్యాలయాలను సందర్శించండి, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకోండి. ఒక్కసారి సచివాలయ ఉద్యోగి 10:30కి డ్యూటీకి వస్తే సచివాలయ ఉద్యోగి ఎన్ని గంటలకి ఇంటికి వెళ్తున్నాడో చూడండి. గుండెల మీద చేసుకుని చెప్పగలరా కాటమనేని భాస్కర్ గారు? ఏ ఒక్క ఉద్యోగి వారి యొక్క కుటుంబ సభ్యులతో ఒక్క ఆదివారం అయినా సరే టైం స్పెండ్ చేస్తున్నాడేమోనని, భార్యతో ఒక్క గంట కూడా గడపడానికి, పిల్లలతో సరదాగా గంట గడపడానికి, తల్లిదండ్రులతో ఒక గంట సరదాగా గడపడానికి ఎక్కడ సచివాలయ ఉద్యోగులకు ఖాళీ ఉంది చెప్పండి? సెకండ్ సాటర్డే సండేలు వస్తే జోనల్ కమిషనరేట్లో డ్యూటీలు వేస్తారా? సచివాలయ ఉద్యోగులకి ఎప్పుడు సెలవులు వస్తాయో చూసుకుని ఆ సెలవు రోజుల్లోనే ప్రత్యేకమైన డ్యూటీలు వేస్తారా? అప్పుడే సర్వేలు ఇస్తారా? అప్పుడే బిఏలో డ్యూటీలు ఇస్తారా? ఇదే డ్యూటీలు, ఇదే పని ఒత్తిడి ఇతర 74 ప్రభుత్వ శాఖలపై చూపించమనండి, ఇదే ప్రభుత్వ సిఎస్ని చూపించమనండి. ఒక్కసారిగా రాష్ట్ర ప్రభుత్వం స్తంభించుకుపోతుంది. 74 ప్రభుత్వ శాఖల్లో ఉన్న సుమారు 14 లక్షల మంది ఉద్యోగులు ఒక్కసారిగా వెనుదిరుగుతారు. అంటే ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులంటే రాష్ట్ర ప్రభుత్వానికి భయం. అదే 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులంటే ప్రభుత్వానికి అలుసు. ఎందుకంటే 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఆయా ప్రభుత్వ శాఖల పనులు చేసుకుంటే 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రం ఒక్కో ఉద్యోగి 10 విభాగాలు, 10 ప్రభుత్వ శాఖల పనులు చేస్తున్నారు. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు అంటే ప్రభుత్వానికి లోకువ. ఒక్క మాటలో తేల్చేస్తారు. ఏమని? సచివాలయ ఉద్యోగులు సక్రమంగా బయోమెట్రిక్ వేయడం లేదు. ఎలా వేస్తారండి? ఒక్కసారి సచివాలయ ఉద్యోగులకి సంబంధించిన face FRC app, face recognition app, biometric app ఎంత లోడ్ తీసుకుంటుందో చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారండి ఉద్యోగులు? ఆ ఉద్యోగులందరూ కూడా బయోమెట్రిక్ వేయాలి.
వెయ్యాలంటే ఆ యాప్ పై ఎంత లోడ్ పడుతుంది? ఒక్కసారి యాప్ని లోడ్ టెస్ట్ చేయించండి. మీకు యాప్ను తయారు చేసిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉంటారు, టెక్ ప్రొఫెషనల్స్ ఉంటారు, వాళ్ళ చేత లోడ్ టెస్ట్ చేయించండి. ఒక్కసారి కూడా యాప్ సక్రమంగా పనిచేయదు. కొన్నిసార్లు పనిచేస్తుంది. ఎప్పుడు పనిచేస్తుంది? 6:30కి 5 గంటలకు బయోమెట్రిక్ వేయాల్సి వస్తే 6:30 దాటిన తర్వాత పనిచేస్తుంది. అంటే ఇక్కడ మళ్ళీ గంటన్నర పాటు ఉద్యోగులు అదనంగా పనిచేయాలి. సాధారణంగా ఆ టైంకి వెళ్తారు బయటికి, 7, 7:30కు వెళ్తారు. ఇంటికి వెళ్ళి కూడా మళ్ళీ కూడా ఇంటికి వెళ్ళి ఒక 10 నిమిషాలు భోజనం చేయడం, తర్వాత మళ్ళీ ఫైళ్ళు ముందర వేసుకొని సెల్ ఫోన్ ముందర పెట్టుకొని కూర్చోవడం. ఇంటి దగ్గర మొబైల్ నెట్వర్క్ వేయించుకోవాలి, ఇంటి దగ్గర వైఫై వేయించుకోవాలి, ఇంటి దగ్గర మరొక మొబైల్ స్పేర్ మొబైల్ పెట్టుకోవాలి, అందులో డేటా వేయించుకోవాలి. ఇన్ని పనులు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులు సక్రమంగా పనిచేయడం లేదు. డోర్ టు డోర్ సర్వేలకు వెళ్ళండి, ఒక్కసారి మిగిలిన డిపార్ట్మెంట్ల చేత పని చేయించండి. లేదంటే ఎవరైతే పట్టణ పురపాలక శాఖలో జోనల్ కమిషనర్లుగాను, ఎంపీడీఓలుగాను, జెడ్సీలుగాను, కమిషనర్లుగాను, కలెక్టర్లుగాను ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కసారి సచివాలయ ఉద్యోగులతో పాటు ఫీల్డ్కి పంపించండి ముఖ్యమంత్రి గారు. ఒక్కసారి పంపిస్తే ప్రజల నుంచి ఎంత దారుణమైన వ్యతిరేకత వస్తుందో ఒక్కసారి మీరే లైవ్లో తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు చెప్పొచ్చు, అధికారులు వస్తే డైరెక్ట్గా ప్రజలే ముందుకు వస్తారని. వస్తారు, ఎందుకు రారు? అధికారులు అమావాస్యకి పౌర్ణమికి ఒకసారి వస్తే 24 గంటలు 365 రోజులు సచివాలయ ఉద్యోగులు ఆయా వాళ్ళకి క్లస్టర్ చేసిన ఆ ఇళ్ళ అన్ని ఇళ్ళ దగ్గరకు ముందు గూర్ఖాల్లా తిరుగుతూనే ఉన్నారు. అసలు సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులు తెలీదు, ఫీల్డ్ వర్కర్లో తెలీదు, గూర్ఖాలో తెలీదు, నైట్ వాచ్మెన్లో తెలీదు, అసలు వాళ్ళు చేస్తున్న డ్యూటీ ఏంటో వాళ్ళకే తెలీదు. ఇదేంటండి మీరు సచివాలయ శాఖ ఉద్యోగులు ఒక్కరి కోసమే మాట్లాడతారా? ఎస్, ఒక్కరి కోసమే మాట్లాడతాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎవరినైనా గౌరవించాల్సి వస్తే అది గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆఫీసర్లని మీరు గౌరవించాలి. వాళ్ళకి మీరు రాష్ట్ర ప్రభుత్వం మర్యాదగా ఇవ్వాల్సిన, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా ఇచ్చి తీరాలి. ఎందుకు ఇవ్వదండి? దేహి అని అడుక్కోవాలా? ఎందుకు అడుక్కోవాలి? 10 శాఖలు ఒక ఉద్యోగంతో చాలీ చాలని జీతంతో 10 శాఖల ప్రభుత్వ విధులు చేస్తున్నందుకు అడుక్కోవాలా? రాష్ట్ర ప్రభుత్వం బిఎల్ఓ డ్యూటీలు అప్పగించి స్టేషనరీలు ఇవ్వకుండా, బిఎల్ఓ డ్యూటీ చేసినందుకు గౌరవవేతనం ఇవ్వకుండా, పెన్సిల్ ఇవ్వకుండా, పెన్నులు ఇవ్వకుండా, ఇంటర్నెట్ బ్యాలెన్స్లు ఇవ్వకుండా, మొబైల్ ఫోన్లు ఇవ్వకుండా వాళ్ళ సొంత డబ్బులే ఖర్చు పెట్టుకుని చేసినందుకు వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఇవ్వడం మానేయాలా?
సచివాలయ ఉద్యోగులు పని ఒత్తిడితో పిట్టల్లా రాలిపోతుంటే దాన్ని చూసి మీరు శవానందం పొందుతారా? ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం గుండెల మీద చేతులు వేసుకొని చెప్పాలి. ఏమని? మేము పట్టించుకోవటం లేదు. నిజంగా పట్టించుకోవట్లేదు. ఒక్క నెలలో 10 మంది సచివాలయ ఉద్యోగులు గుండెపోటుతో మరణించారంటే ఏ ఒక్క అధికారికైనా నిజంగా కడుపుకు అన్నం తింటున్నారో ఏం తింటున్నారో తెలియటం లేదు. ఇంత బాధపడాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈరోజు డిసెంబర్ 27న మరో ఇద్దరు చనిపోయారు. వాళ్ళు కూడా గుండెపోటుతో చనిపోయారు. నెలలో రోజుల వ్యవధిలో, వారాల వ్యవధిలో ఇంతమంది చనిపోతుంటే సచివాలయ ఉద్యోగులు ఏ ఆత్మస్థైర్యంతో విధులు నిర్వహిస్తారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ ఇచ్చిందా? 6.5 ఏళ్ళు అవుతుంది. ఇప్పటికొచ్చి గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు అతిగతి లేదు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చరిత్రలోనే ఇంత దారుణమైన పరిపాలన సచివాలయ ఉద్యోగుల మీద, సచివాలయ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆఫీసర్స్ మీద రాష్ట్ర ప్రభుత్వం పెంచుకున్న కక్షగానే చెప్పాలి. ఇతర 74 ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ సర్వీస్ రెగ్యులైజేషన్ అయితే వెంటనే 2 నేషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చారు. సచివాలయ ఉద్యోగులకి ఇవ్వటం మానేశారు. అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ ఉంది, ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి ప్రమోషన్ ఛానల్ లేదు. అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి సర్వీస్ రూల్స్ ఉన్నాయి, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ లేదు. ఎందుకుంటుంది? ఏ సచివాలయ ఉద్యోగికి ఇతర ఉద్యోగులతో పోలిక కాదు. ఎందుకంటే ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఆ యొక్క మాతృశాఖల పనులే చేస్తే సచివాలయ ఉద్యోగికి మాత్రం ఒక మాతృశాఖ లేదు. ఉద్యోగ నియామకం మాతృశాఖలో జరిగింది, కానీ విధులు మాత్రం అన్ని డిపార్ట్మెంట్లు చేయాలి. అందరు అధికారులతోనూ మాట్లాడాలి, జోనల్ కమిషనర్తో మాట్లాడాలి, కమిషనర్తో మాట్లాడాలి, ఎంపీడీఓతో మాట్లాడాలి, డిపిఓతో మాట్లాడాలి, జిల్లా కలెక్టర్తో మాట్లాడాలి, ఇతర ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులందరితో కూడా మాట్లాడాలి. దానికి తోడు వేధింపులు మండలాల్లో. వీళ్ళ సొమ్ము నిజంగా ఎంపీడీఓల సొమ్ము, జోనల్ కమిషనర్ల సొమ్ము, కలెక్టర్ల సొమ్ము, జడ్సీల సొమ్ము, లేదంటే మున్సిపల్ కమిషనర్ల సొమ్ము వాళ్ళ జోబీలోంచి జీతాలు ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఏ అధికారి అయితే ఫీల్ అవుతున్నారో నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా మీ యొక్క పరిధిలో ఉన్న సచివాలయ ఉద్యోగులకి అందరికీ మీ జీతంలో డబ్బులు ఇమ్మని చెప్తే ఒక్కొక్క ఉద్యోగికి నెలకు 100 రూపాయలు ఇమ్మని చెప్పండి. ఒక్కొక్క అధికారికి గుండె ఆగిపోద్ది వాళ్ళకి, నిజంగా వాళ్ళకి ఆగిపోద్ది గుండె. ఇంతటి దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటే, అలాంటి పరిస్థితుల్లో కూడా సచివాలయ ఉద్యోగులు పనిచేస్తుంటే ఏమీ కాకుండా కాటంనేని భాస్కర్ గారు ఆ యొక్క కలెక్టర్ల కాన్ఫరెన్స్లో అటెండెన్స్ వేయలేదండి 30%, 40%. అసలు మీరు డిప్యుటేషన్ ఎంతమందికి వేశారు? మీ దగ్గర డేటా ఉందా?
26 జిల్లాల్లో ఎంతమంది కలెక్టర్లు, ఎంతమంది మున్సిపల్ కమిషనర్లు, ఎంతమంది జిల్లా పంచాయతీ అధికారులు, ఎంతమంది జిల్లా అధికారులు సచివాలయ ఉద్యోగులకు ఇతర డిపార్ట్మెంట్లకి డిప్యుటేషన్ వేసిన డేటా మీ దగ్గర ఉందా? ఆ కలెక్టర్ కాన్ఫరెన్స్లో కలెక్టర్లు అందరూ మీకు డేటా సమర్పించారా? ఒక్కసారి చెప్పండి. అందులో 20% ఆఫ్ the employees deputations మీద ఉన్నారు. వాళ్ళు బయోమెట్రిక్ ఎలా వేస్తారు? వాళ్ళ బయోమెట్రిక్ అంతా కూడా ఆయా డ్యూరీ సెక్షన్ అంటే సచివాలయ ఉద్యోగుల పరిధిలో ఏదైతే కిలోమీటర్, కిలోమీటర్న్నర లేదంటే అర కిలోమీటర్ రేడియస్లో బయోమెట్రిక్ పడుతుంది. మరి అంతమంది బయోమెట్రిక్, అంతమంది డిప్యుటేషన్ వేసినప్పుడు మీకు ఖచ్చితంగా డెఫిసిట్ కనిపిస్తుంది కదా, 30%, 40%. అలాంటప్పుడు డిప్యుటేషన్ క్యాన్సిల్ చేసేయాలి. ఎవరికైతే ప్రభుత్వ శాఖ అలాట్మెంట్ లేదో వాళ్ళని నియమించుకోండి, వాళ్ళకి అదనపు బాధ్యతలు అప్పగించండి. ఏజెన్సీల్లో బయోమెట్రిక్ పనిచేస్తుందండి సక్రమంగా? చెప్పండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎన్ని ఐటీడీఏలు ఉన్నాయో అన్ని ఐటీడీఏల పరిధిలో ఒక్కసారి ఐటీడీఏల పీఓలు చెప్పండి. ఎక్కడ పనిచేస్తుంది ఇంటర్నెట్? ఏ గ్రామ సచివాలయంలో ఫుల్ స్పీడ్గా ఇంటర్నెట్ వస్తుందో చెప్పండి. ఎక్కడ వాళ్ళు బయోమెట్రిక్ వేస్తున్నారో చెప్పండి. వాళ్ళు మారుమూల గ్రామాలకు వెళ్ళిపోతే సచివాలయ ఉద్యోగులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు వాళ్ళందరూ కూడా మారుమూల గ్రామాలకు వెళితే అక్కడ మీకు బయోమెట్రిక్ ఏమంటే ఎలా వేస్తారు? 2, 8:30 9:30 వరకు పనిచేసి మళ్ళీ ఉదయాన్నే 9:30 రమ్మంటే ఎక్కడ వస్తారు? వాళ్ళు తినేది ఎప్పుడు, పడుకునేది ఎప్పుడు, కుటుంబంతో రామకృష్ణాన్ని గడిపేది ఎప్పుడు? మీరు ఇస్తున్న జీతం ఎంత? 32,000. ఈరోజు ఇతర 74 ప్రభుత్వ శాఖల్లోని అటెండర్ల జీతం ఎంత చెప్పగలదా రాష్ట్ర ప్రభుత్వం? అటెండర్ల జీతమే 65,000 వస్తుందండి. వీళ్ళు కేడర్లో అటెండర్కి ఎక్కువ, జూనియర్ అసిస్టెంట్కి తక్కువ. జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఎంతండి? అది ఇంచుమించుగా 60,000. వీళ్ళకి పే స్కేల్ ఎవరు, పనిముట్లు ఎవరు, మొబైల్ ఫోన్లు ఎవరు, డేటా ఎవరు, స్టేషనరీ ఎవరు, ఏమీ ఎవరు. జీతం కూడా అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల కంటే చాలా తక్కువగా ఇస్తారు. పన్ను మాత్రం అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల కంటే ఎక్కువగా చెప్తారు. మళ్ళీ ఏమనంటే వీళ్ళు సరిగా పని చేయట్లేదు. ఒక డిఎల్డిఓ ఆఫీసర్ వచ్చి చెప్తోంది, మేడం లేడీ ఆవిడ, వీళ్ళకి అనవసరంగా కూర్చోబెట్టి జీతం ఇచ్చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, పోనీ వాళ్ళ పని అంతా మీరు చేసేయండి. ఇంకో జోనల్ కమిషనర్ వచ్చి అంటాడు, వీళ్ళకి ఆదివారం కూడా సెలవులు ఇవ్వడం అనవసరం, వీళ్ళని మాటలతో నేను చంపేస్తాను, వీళ్ళంతట వీళ్ళే చచ్చిపోయేలా చేస్తాను, వీళ్ళంతట వీళ్ళని ఉద్యోగాలు వదిలిపోయేలా చేస్తాను, నీకేంటి నొప్పి? అదే మాట నిన్ను నువ్వు పనిచేస్తున్న మున్సిపల్ కమిషనరు, నీ పైన ఉన్న స్పెషల్ ఆఫీసర్ జిల్లా కలెక్టరు, నీ పైన ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ మాట నిన్నంటే నీకు ఎంత ఆందోళనగా ఉంటుందో.
ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించారా? ఉద్యోగులు పడుతున్న బాధలను ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయోజనాలు కల్పిస్తుందో ఒక్కసారి చెప్పండి. ఏమీ కల్పించకుండా, ఏమీ చేయకుండా వీడియో కాన్ఫరెన్స్లు పెట్టి, టెలికాన్ఫరెన్స్లు పెట్టి ఇంత దారుణంగా వేధిస్తుంటే ఉద్యోగులు ఆ బాధను, టెన్షన్ తట్టుకోలేక గుండెపోటు రాకపోతే ఇంకేటి వస్తుంది చెప్పండి. ఇంకా చాలామంది ఉద్యోగులు లైన్లో ఉన్నారు. మీకు ఒక అత్యంత దారుణమైన సంఘటన నేను మీకు చెప్తాను వచ్చే వీడియోలో. సచివాలయ శాఖలో ఉద్యోగుల్లో చేరిన తర్వాత 6.5 ఏళ్లలో సుమారు 45,000 మందికి ఏం జరిగిందనే విషయం మీకు నేను చెబితే రాష్ట్ర ప్రభుత్వానికి గుండెలు జల్లుమంటాయి. ఆ విషయం నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మొన్ననే క్యాలిక్యులేషన్స్ తీసుకొచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈఎన్ఎస్ నెట్వర్క్ ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రౌండ్ లెవెల్లో తిరిగి ఆ నెట్వర్క్ సంబంధించిన ఉపయోగించి మొత్తం అంతా కూడా సమాచారం సేకరించాం. మాకే కళ్ళు చెమ్మగిల్లే ఆ నెట్వర్క్ ఆ యొక్క వివరాలు తెలుసుకున్న తర్వాత. ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నప్పుడు అసలు ఏ రాష్ట్ర అధికారైనా, ఏ రాష్ట్ర ప్రభుత్వ అధికారైనా, అంతెందుకు ఏ రాష్ట్ర ప్రభుత్వంలోనైనా సరే ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు ఎంత దారుణంగా ఆలోచిస్తారంటే, ముందు మా ప్రభుత్వ శాఖలో నాకు కేటాయించిన శాఖ యొక్క ఉద్యోగుల ప్రయోజనాలు నేను చూడాలి. వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు, దానికి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలి. వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ లేదు, దానికి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలి. వాళ్ళకి సర్వీస్ రూల్స్ లేవు, దానికి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలి. అసలు దానికి వాళ్ళకి మా పేరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాక్సెస్ లేదు, దానికి గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలి. లేదంటే వాళ్ళందరినీ కూడా పేరెంట్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేసేయాలి. దీనంతటికీ సంబంధించి ఇప్పటివరకు పేరెంట్ డిపార్ట్మెంట్లో ఏవైతే ప్రయోజనాలు ఉన్నాయో అవన్నీ కూడా article 309 Andhra Pradesh state subordinate service rules article 28 ప్రకారం వీళ్ళందరికీ అప్పగించాలని చెప్పి ముందు అప్పగిస్తారు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి? అవన్నీ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేస్తున్న 20 విభాగాలకు సంబంధించిన ప్రభుత్వ శాఖలు వాళ్ళ యొక్క మాతృశాఖల్లో ప్రయోజనాలన్నీ కూడా ఉన్నా కూడా ఎంత దారుణంగా అలసత్వం చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం ఉన్న వాటిపైన అధ్యయనం చేస్తుందంట. మరి అదేంటో నాకు అర్థం కావట్లే. వాళ్ళకి తెలుసు ఏ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ శాఖ ద్వారా వీళ్ళు నియామకం అయ్యిందో, అవి వాళ్ళకి అప్పగించడానికి ఒక్క ఉత్తర్వు జారీ చేస్తే చాలు. పోనీ రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది అన్నప్పుడు మీకు రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా రిటైర్మెంట్లో ఇస్తామనో, 3 దఫాలుగా 4 దఫాలుగా ఇస్తామనో అలాగైనా చెప్పాలి. ఆ విధంగా కూడా చెప్పట్లేదు. అసలు నోషనల్ ఇంక్రిమెంట్ సంగతి అడిగితే అది అంటరాని వాళ్ళని చూసినట్టుగా చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంతటి దారుణమైన పరిస్థితి ఏ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగికి రాకూడదు. ఇక్కడ ఒక శుభవార్త, గుడ్ న్యూస్, తర్వాత అంతకంటే రాష్ట్ర ప్రభుత్వమే ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగులనైనా నిజంగా గౌరవించాల్సి వస్తే అది గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులను మాత్రమే గౌరవించాలి. ఎందుకు గౌరవించాలంటే అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులు యొక్క పనులు గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ వీలే చేస్తున్నారు కనుక. కానీ రాష్ట్ర ప్రభుత్వం రివర్స్లో పని భారం మోపుతోంది, అధికారులతో వెంటాడిస్తోంది, అధికారులతో వేధిస్తోంది. ఆ వెంటాడడం, వేధింపుల మధ్య సచివాలయ ఉద్యోగులందరూ కూడా గుండెపోటు వచ్చి అకస్మాత్తుగా మృతి చెందుతున్నారు. దీని యొక్క పాపం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటాడి వెంటాడి తీరుతుందని మాత్రం నేను బల్లగుద్ది చెప్పగలను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. గ్రామ వార్డు సచివాలయ శాఖ principal secretary Katamneni Bhaskar director స్వయంగా రంగంలోకి దిగి గ్రౌండ్ లెవెల్ రియాలిటీని తెలుసుకుంటే నిజంగా ఎంతమంది సచివాలయ ఉద్యోగులు 6.5 ఏళ్ళలో చనిపోయారు, వాళ్ళకి ఎన్ని కుటుంబాల వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం మేలు చేసింది, మరెంతమంది ఉద్యోగులు మంచాన్ని పడి జీవోత్సవంలా బతుకుతున్నారనే విషయం తెలుస్తుంది. అవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే మీ యొక్క బాధ్యత నెరవేర్చడంలో అవుతారు. లేదంటే మీ కారణంగానే రాష్ట్ర ప్రభుత్వం డిపాజిట్లు కూడా కోల్పోతుంది. ఇవాళ నేను ఆ విషయం డైరెక్ట్గా చెబుతున్నాను. మరొక విషయంలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైనా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు stay tune ENS live channel. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.